అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు covid పాజిటివ్. సో మరొకసారి రెచ్చిపోతున్న కరోనా మహమ్మారి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు మళ్ళీ కరోనా రావడం అయితే జరిగింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ covid బారిన పడ్డారు. ఈ మేరకు వైట్ హౌస్ ప్రకటన విడుదల చేసింది. అధ్యక్షుడు స్వల్ప దగ్గు, జలుబు, స్వల్ప అనారోగ్యంతో బాధపడుతున్నారని పేర్కొంది. ప్రస్తుతం ఆయన డెలావేర్ సముద్ర తీరంలో ఉన్న తన ఇంట్లో ఐసోలేషన్లో ఉన్నట్లయితే వెల్లడించింది. covid చికిత్స తీసుకుంటున్నట్లు తెలిసింది. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా లాస్ వెగాస్లో ప్రచారంలో ఉన్న బైడెన్కు covid పాజిటివ్ ఉన్నట్లు తేలటంతో వెంటనే ఇంటికైతే చేరుకున్నారు. తన ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నట్లు మీడియాకు అయితే వెల్లడించారు. ఇంటి నుంచి ఆయన విధులు నిర్వర్తిస్తున్నారని వైట్ హౌస్ తెలిపింది. స్వల్ప లక్షణాలు కనిపించగా పరీక్షలు నిర్వహించడంతో పాజిటివ్గా తేలినట్లయితే చెప్పింది. ఆయనకు ఇక్కడ పాక్స్ లోవిడ్ యాంటీవైరస్ డ్రగ్ ఇచ్చినట్లయితే తెలిపారు. యూనిడోస్ ప్రచారంలో ప్రసంగించాల్సిన ఉన్న ఆయన అర్ధరాంతంగా పర్యటన నిలిపివేసి డెలావేర్కి అయితే బయలుదేరారన్నమాట. ఎయిర్ ఫోర్స్ వన్లోకి ఎక్కేటప్పుడు బైడెన్ మాస్క్ ధరించి లేకపోవడం గమనార్హం. ఆయనతో ఉన్న విలేకరులతో తాను బాగానే ఉన్నట్లయితే వెల్లడించారు. బైడెన్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తితేనే అధ్యక్ష బరి నుంచి వైదొలగడంపై ఆలోచిస్తానని ప్రకటించారు. అలా చెప్పిన కొన్ని గంటల్లోనే అనారోగ్యానికి గురి కావడం అనమాట. సో ఈ విధంగా కరోనా మరొకసారి అయితే దంచి కొడుతూ ఉందన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. సీజన్ అయితే మారింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.